హలో అండి, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్తో పకోడీ చేశాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం నేను ట్రై చేసింది. అయితే నేను కూడా ఎలా చేశాను అన్నది వీడియోలోకి వెళ్ళి చూపించేస్తాను. నేనైతే హాఫ్ కాలీఫ్లవర్ తీసుకున్నాను, అది చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నేను వేడి నీళ్ళు అయితే మరిగించి పెట్టుకున్నాను. ఆ ముక్కలకి తగ్గట్టుగా వేడి నీళ్ళు నేను వేసుకుని ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేశాను. 10 నిమిషాల తర్వాత నేనైతే వాటిని క్లీన్గా చేసి నీట్గా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. 10 నిమిషాల తర్వాత కొద్దిగా చల్లగా పడతాయి కదా, అప్పుడు పక్క తీసుకోవాలి. అలాగే ఒక బౌల్లో వేసుకొని దానికి సరిపోయినంత బౌల్లో వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే శనగపిండి వేసుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసి కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా అయితే బాగా అప్లై చేసేయాలి. కాలీఫ్లవర్ మొత్తం అలా అప్లై చేసేసి పక్కన పెట్టేసుకొని మనమైతే ఒక బౌల్ పెనం పెట్టుకుని ఆయిల్ పెట్టుకున్నాను. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలి. చూడండి, అయితే చక్కగా బ్రౌన్ కలర్లో అయితే ఏగిపోయి ఉన్నాయి. మనం ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల కలర్ కొంచెం బాగా కనిపిస్తూ ఉంటుంది పకోడీ. మనం మార్కెట్లో ఎలా అయితే కొనుక్కుంటామో అలా ఉంటుంది సేమ్. అంతేనండి. పైన ఒక 2 రెమ్మలు కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలు అయితే అందులోనే వేయించుకుని వేసేసుకోవచ్చు. వేడి వేడిగా కాలిఫ్లవర్ పకోడీ అయితే రెడీ అండి. మీరు కూడా ట్రై చేసండి, నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.